కంటికి రెప్పలా కాచుకోవాలి, తోటనైనా మందనైనా. ఈ షూలమ్మతి ఇక్కడ కాపరికి సాదృశ్యంగా కనిపిస్తుంది. అంటే అర్థం ఏంటి అని అంటే, ఒక కాపరికి ఉండాల్సిన లక్షణాలను ఈమె తెలియజేస్తుంది. కాపరి ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి అని అంటే, మందను కాచే విషయంలో, తోటను కాచే విషయంలో, పగటి ఎండ దెబ్బకు రాత్రి మంచు దెబ్బకు క్షీణించిపోయినా సరే మందను క్షేమంగా కాపాడాల్సిన బాధ్యత, తోటని సక్రమంగా సేద్యం చేయాల్సిన బాధ్యత ఎవరిది? ఒక కాపరిది. ఈ మాటలు వింటున్నప్పుడు చాలామంది సేవకులు ఈ మాటలు వింటూ ఉండొచ్చు. వాక్యం చెప్తున్న విషయం ఏంటంటే, ఒక కాపరి యథార్థపరుడని ఎప్పుడు తెలుస్తుంది అని అంటే, పగటి ఎండ దెబ్బ తగిలినా సరే, రాత్రి మంచు దెబ్బ తగిలినా సరే, కంటి మీద కునుకు లేకపోయినా సరే, మందను తోటని క్షేమంగా కాచి కాపాడాల్సిన బాధ్యత ఎవరిది? కాపరిది. ఎవరు చెప్పండి? కాపరిది. అలా కాసే క్రమంలో ఎండ తగులుద్ది ఖచ్చితంగా. అంటే శ్రమలు తగులుతాయి, ఇబ్బందులు తగులుతాయి, నిందలు తగులుతాయి, అవమానాల మీదకు వస్తాయి. అయినా సరే మందను విడిచిపెట్టడానికి వీలు లేదు, తోటను విడిచి వెళ్ళిపోవడానికి వీలు లేదు. అంటే అర్థం ఏంటి? సేద్యం చేసేటప్పుడు ఎంత శ్రద్ధగా చేస్తామో, సంఘాన్ని కాచే విషయంలో, సంఘాన్ని పోషించే విషయంలో సేవకుడు అంత బాధ్యత కలిగి ఉండాలి. మీకు అర్థమవుతుందా? శ్రమలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి, ఇరుకులు వచ్చాయి అని ఆ మందను వదిలేసి వెళ్ళిపోకూడదు. ఆ సేద్యాన్ని అనగా ఆ తోటను వదిలేసి వెళ్ళిపోవడానికి వీల్లేదు. అంటే అర్థమేంటి తెలుసా? చాలామంది ఈ రోజున ఉద్రేకంగా సేవకు వస్తున్నారు. కొంతకాలం తర్వాత సమస్యలు తట్టుకోలేక సేవ నుంచి ఏమైపోతున్నారు? వెనక్కి వెళ్ళిపోతున్నారు. అందుకే బైబిల్ ఏమని తెలుసా? నాగటి తట్టు మీద చేయి పెట్టి మళ్ళీ ఎక్కడ చూడకూడదంట? ఎక్కడ చూడకూడదు? వెన తిరిగి చూడకూడదు. అది ఆత్మీయ జీవితమే కానీ సేవా జీవితమే కానీ ఒక్కసారి అడుగు పెట్టిన తర్వాత మళ్ళీ ఎక్కడ చూడకూడదు? వెన తిరిగి చూడకూడదు. శ్రమలు రావా? వస్తాయి. ఇబ్బందులు రావా? వస్తాయి. ఆ సమయంలో కొంతమంది ఈ యెరూషలేము కుమార్తెల్లాగా మనల్ని కూడా చిన్న చూపులు చూసే అవకాశం ఉంది. అంటే ఏంటి? మనం నల్లబడిపోయాం అంటే అర్థం ఏంటి? శ్రమలకి నలిగిపోయాం, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాం, మానసికంగా వేదన పడుతున్నాం, చుట్టుపక్కల వాళ్ళ నిందలు, చుట్టుపక్కల వాళ్ళ అవమానాలు, చేయని నేరాల మీద పడతా ఉంటాయి. అయినా సరే అలా నల్లగా మారిపోయినా, నిందలు పడుతున్నా మరలా ఎక్కడ చూడకూడదు? వెన తిరిగి చూడడానికి వీల్లేదు. ఈమెమంటే తెలుసా? నా స్కిన్ నల్లగా మారిపోయింది, అయినా సరే ఆ తోటను నేను కాస్తూనే ఉన్నా. ఆ తోటను ఏం చేస్తూ వచ్చింది? ఆ మందను కాస్తూనే ఉంది. అంటే అర్థమేంటి తెలుసా? నీకు ఎన్ని శ్రమ వచ్చినా అడుగు వేసిన నువ్వు మరలా ఎక్కడికి వెళ్ళకూడదు? వెనక్కి వెళ్ళడానికి వీల్లేదు.